శ్రీకృష్ణ. సనాతన ధర్మం ఎంత గొప్పదో మనం ఆ నోట ఈ నోట అనేక రకాల మాధ్యమాల ద్వారా, ఇంట్లో పెద్దల ద్వారా, ఇంటి గురువుల ద్వారా, ఇలా అనేక ప్రకారాలుగా మనకి కొంత కొంత అవగాహన ఉంటుంది. అది ఇంత గొప్పది, అంత గొప్పది, సంస్కృత భాష గొప్పది, వేదాలు గొప్పవి, గొప్ప జ్ఞానము, ఇవన్నీ కూడా మనకు తెలుసు అంతో ఇంతో ఎంతో కొంత. కానీ దానిని భ్రష్టు పట్టించాయి అనేకమైనటువంటి మతాలు, అనేకమైన జాతులు, అనేకమైనటువంటి ఆక్రమణలు వల్ల బాగా సర్వనాశనం అయ్యాయి. అది చాలదు అన్నట్లుగా మన విద్యా విధానంలో కూడా లేకుండా అయిపోయింది. సరే, ఇవన్నీ తెలిసిన సమస్యలే. ఇప్పుడు దాని యొక్క రక్షణ అంటే ఎలాగా? రక్షణ మరి ఆ స్వామీజీ చాలా పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఆ స్వామీజీ చేస్తారు. లేదండి నాకు చాలా భక్తి అండి, నేను తిరుమలకి నెలకోసారైనా వెళ్తాను, మూడు నెలలకోసారైనా వెళ్తుంటాను, హుండీలో బాగా డబ్బులు వేస్తుంటాను, కాబట్టి అలాగన్నా కూడా ఆ ధర్మం నిలబడుతుంది, అలాగా హిందూ ధర్మం నిలబడుతుంది. ఇలాగ రకరకాల కారణాలు చెప్పుకుంటారు కదా మీరు, అలాగే అనుకుంటుంటారు కదా. లేకపోతే నేను చాలా డొనేషన్స్ ఇస్తుంటాను, ఇదే కదా అందరు చెప్పేది. ఇవన్నీ కాదండి, ఒకే ఒక్క పని మన వంతు మన మంచి పని చేయాలి. బీజేపీ కాపాడుతుంది, పీఠాధిపతులు కాపాడతారు, మఠాధిపతులు కాపాడతారు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు కాపాడతారు, లేకపోతే ఇక గుళ్ళో దేవుడే కాపాడుకుంటాడు. ఇవన్నీ లాజిక్స్ వదిలిపెట్టేయండి. మనమేం చెయ్యాలి, మనమేం చెయ్యాలి, ఏం చేయడం లేదు. ఓకే, అది చూడండి. దానికి ఏం చేయాలంటే ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్కరింట్లో కూడా శ్రీమద్ భగవద్గీత పూజ్యనీయమైన స్థానంలో ఉంటూ దానిని రోజుకొక్క శ్లోకాన్ని నేర్చుకోవటం లేదా నేర్పటం లేదా చదవటం, ఇలా ఏదో ఒకటి చెయ్యాలి. మనకు అది వచ్చి ఉండాలి. కొన్ని ముఖ్యమైన శ్లోకాలు నోటికి దాని అర్థం కూడా తెలిసి ఉండాలి. ఏమండి, సునీత విలియమ్స్ దగ్గర నుంచి, కల్పనా చావ్లా దగ్గర నుంచి, ఐన్స్టీన్ దగ్గర నుంచి, ఎందరో ఎందరో శాస్త్రవేత్తల దగ్గర నుంచి అందరూ ఎందుకు భగవద్గీతను చెప్తున్నారు? కానీ నువ్వు ఆ సంపదకి వారసుడివి, వారసురాలివి, కానీ నువ్వు పట్టించుకోవడంలే. నీ పిల్లలకి వచ్చా భగవద్గీత? నీకొచ్చా? ఇంట్లో అసలు బుక్ ఉందా? అనేక రకాల వ్యాఖ్యానాలు చాలా తక్కువ ధరకి గోరఖ్పూర్ ప్రెస్ వాళ్ళు, అలాగే మన ఇస్కాన్ వాళ్ళు ఎంతో చక్కటి వ్యాఖ్యానాలతోటి అతి తక్కువ రుసుముకే ఇస్తున్నారు. మరి మనం దాన్ని ఉపయోగించుకోకుండా, మనవంతు మనం ఏమీ చెయ్యకుండా దానంతటా అదే అంతా కూడా అయిపోవాలి అని కోరుకోవటం కూడా తప్పు. ఈ నేను చెప్పే మాట కంటే వేరే మతానికి చెందినటువంటి ఒక మేబీ గురువో ఏమో, నాకు పేరు తెలీదు, కానీ ఆ వీడియోలో ఎలా చెప్తున్నాడో చూడండి. అది చూశాకైనా కూడా అసలు మనం ఏం తప్పు చేస్తున్నాం అనేది మనం రియలైజ్ అవ్వకపోతే మనల్ని జాతి క్షమించదు. మన బిడ్డల లేదా మన తర్వాత వారసులు అనుకోటానికి కూడా మనకి మిగలరు కదా. కాబట్టి ఆ తప్పును సరిచేసుకుందాం. ఈరోజు నుంచి సంస్కృతంతో పాటుగా శ్రీమద్ భగవద్గీత శ్లోకాలను కూడా నేర్చుకుందాం, నేర్పిద్దాం. జై శ్రీకృష్ణ.
పర్టికులర్ గా ఇది ఎవరి కోసం చెప్తున్నానంటే, నా హైందవ సోదరులు ఎవరైతే వారి యొక్క ధర్మ రక్షతి రక్షత అని చెప్పేసి వారు ఎవరైతే బాధపడుతున్నారో వారికి మాత్రమే నేను సూటిగా టీవీ ఛానల్ ముందు కూర్చొని చెప్తున్న మాట. ఈ పది మంది ముస్లిం ఇళ్లకు వెళ్తే కనుక మీకు దివ్య ఖురాన్ అనేది దర్శనమిస్తుంది. దాంట్లో నుంచి ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ నమాజ్ ఆచరించేవాడు దొరుకుతాడు. మీరు పది మంది క్రైస్తవుల ఇళ్ళకి వెళ్తే కనుక పదికి పది ఇళ్లలో కూడాను మీకు బైబిల్ అనేది దొరుకుతుంది. పది మంది హిందువుల ఇళ్ళకి వెళ్దామా సార్?